Samantha Nagarjuna గారి గురించి ఇలా మాట్లాడుతుందని నేను అనుకోలేదు. అసలు నాగార్జున గురించి సమంత ఏం మాట్లాడింది? అసలు సమంత ఇప్పుడు నాగార్జున్ని మామ మామ అని తిరిగే తను ఇప్పుడు మాత్రం నాగార్జున సార్ అంటుందంట. అది ఎందుకు? అసలు ఏంటి విషయం ఏంటో తెలుసుకునే ముందు నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. అండ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, యూట్యూబ్ చిన్న ఛానల్ వాళ్ళకి ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చింది. అదేంటంటే, యూట్యూబ్ చిన్న వీడియోస్ని రికమెండేషన్ చేయడానికి లైక్ బటన్ పక్కన హైక్ అనే బటన్ వస్తుంది. ఆ బటన్ని ప్రెస్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు చిన్న యూట్యూబ్ వీడియోస్ని కూడా రికమెండేషన్ చేసి మా చిన్న చిన్న ఛానల్స్ కూడా కొంచెం గ్రో అవ్వడానికి అవకాశం ఉండేలాగా చేస్తుంది. నా వీడియోస్ మీకు వర్త్ అనిపిస్తే, మీకు నచ్చితే ఆ హైప్ బటన్ని ప్రెస్ చేసి తప్పకుండా ప్రెస్ చేయండి. నా వీడియోస్ మీద మీకు ఏమన్నా సజెషన్ ఇవ్వాలని అనిపిస్తే నా కమ్యూనిటీలోకి వచ్చి మీరు నాకు సజెషన్ ఇవ్వచ్చు. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ వల్లే నేను ఇంతవరకు 32K members సబ్స్క్రైబర్ని సంపాదించుకున్నా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఒకేలా ఉండేలా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి ప్లీజ్. మీ లైక్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక వీడియోలోకి వచ్చేస్తే, సమంత నాగార్జున గారు నటించిన కూలీ సినిమాకి వెళ్ళి చూసారట థియేటర్కి వెళ్ళి. ఇందులో నాగ్ సార్ విలన్ చాలా బాగా నటించారు, ఎంతో నచ్చింది అని సమంత ఒక ఇంటర్వ్యూలో చెప్పారట. నాగార్జున గారికి ఫోన్ చేసి కూడా విషెస్ చెప్పారట సమంత గారు. ఇక నాగార్జున గారు కూలీ సినిమాలో విలన్ గా నటించడం మాత్రం సమంతకి కొంచెం నచ్చలేదట. ఎందుకంటే నాగార్జున గారిని హీరోగా చూశాను, నాగార్జున సార్ విలన్ గా నటించడం కొంచెం నచ్చలేదు. కానీ వెరైటీగా తన క్యారెక్టర్స్ చేయడం మాత్రం చాలా నచ్చింది, నాకు సినిమా బాగా నచ్చిందని, నాగార్జున గారిని ఆ సినిమా చాలా బాగా నచ్చిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు సమంత. అంటే సమంత గారు నాగచైతన్య గారిని తప్పించి ఆ ఇంట్లో ఇంకెవ్వరిని ద్వేషించడం లేదు. ఎందుకంటే ప్రేమించిన వాడు మోసం చేస్తే తన్ని తప్పించి ఆ ఫ్యామిలీలో అందరినీ ద్వేషించడం తప్పే కదా. అలా సమంత అమల గారితో కానీ, నాగార్జున గారితో కానీ, అఖిల్తో కానీ చాలా ఫ్రెండ్లీగానే ఉంటుంది. ఇక సమంత నాగార్జునని ఎప్పుడు మామ మామ అని పిలిచేది. కానీ ఇప్పుడు సార్ అని పిలవటం ఫ్యాన్స్ కి కొంచెం విచిత్రంగానే అనిపిస్తుంది. కానీ సమంత దానికి బంధం లేనప్పుడు మామ అంటం తప్పే కదా, నాకు సార్ అని పిలవాలంటే కొంచెం బాధగానే ఉంది, కానీ అలానే పిలవాలి అని సమంత చెప్పుకొచ్చింది. అలా నాగార్జున నటించిన ప్రతి సినిమాని థియేటర్కి వెళ్ళి చూసి వస్తూనే ఉంటుంది సమంత. ఈ విషయం మీద మీరేమనుకుంటున్నారు? సమంత నాగార్జున గారికి ఫోన్ చేయడం వల్ల సమంత నాగార్జున గారు కూడా చాలా సంతోషంగా ఉన్నారంట. అసలు సమంత వాళ్ళకి దగ్గరగా ఉండటం మంచిదేనా? మీరేమనుకుంటున్నారో, మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు నాకు ఏమన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటే నా కమ్యూనిటీలోకి వచ్చి నాకు సజెషన్ ఇవ్వచ్చు. మీ సజెషన్. ఇక నా వీడియో అందరికీ రికమెండేషన్కి వెళ్ళడానికి హైప్ బటన్ని మర్చిపోవద్దు, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే, నా వాయిస్ మీకు నచ్చితే, నా వీడియో మీకు వర్త్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా 6.9 వరకే నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా 94% వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండానే నా వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతో కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please help and me subscribe to my channel. Me Bujji. Please subscribe చేయండి. Love you all.